దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చును, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక్కడ దావీదు గారు అబీమెలెకు రాజు యొద్ద ఉన్నాడు కాబట్టి అక్కడ ఫిలిష్తీయులు దేశంలో ఈయన పట్టబడ్డాడు. పట్టబడ్డప్పుడు మరి ఎట్లా, మరి రాజు చేతికి మరో రాజు అప్పగించబడ్డప్పుడు భయంకరంగా హింసిస్తారు, చంపుతారు. కానీ ఆయన దేవుడు చెప్పినట్టుగా ఆయన చేస్తున్నాడు. అందుకే దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత వెలివేయబడినప్పుడు రాసిన కీర్తన. నిజంగా చూడండి. అందుకే ఇప్పుడు ఆ కీర్తన రాసి మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, నీవు దేవుని యొద్ద విచారణ ఎప్పుడు చేయగా నీకు ఉత్తరం ఇస్తాడు మొదటిది. రెండవది, నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన తప్పిస్తాడని దావీదు గారు తెలుసుకున్నాడు. కాబట్టే ఈ విషయాలు రాస్తున్నాడు. ఈ విషయాలు పరిశుద్ధాత్ముడు కూడా తెలియపరిచాడు. మరి నీవు కూడా దేవుని యొద్ద విచారిస్తున్నావా? దేవుని యొద్ద నీ బాధలు, నీ సమస్యలు, నీ కష్టాలు చెప్పుకుంటున్నావా? చెప్పుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే నీకు ఉత్తరం ఇస్తాడు. ఏమని ఉత్తరం ఇస్తాడంటే, నీవు భయపడకుము, నేను నీకు ఉత్తరం ఇచ్చాను అని చెప్పేసి ఆ ఉత్తరములో నీకు లెటర్ రాస్తాడు. ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, అధైర్యపడకుము, నీవు నడుచు మార్గములో అంతటిని తోడై ఉన్నానని ధైర్యపరుస్తున్నాడు. కృంగిపోకుము, బలహీనుడిగా బలహీనురాలుగా ఉండకుము అని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, నీకు కలిగిన భయములన్నిటిలో నుండి, నీకేదైతే ప్రాణ భయం కావచ్చు, అపాయం కావచ్చు, వ్యాధుల భయం కావచ్చు, అప్పుల భయం, కుటుంబంలో చాలి చాలనంత ఉంది కాబట్టి వీటన్నిటి విషయంలో నీకు భయం ఉండొచ్చు. ఆ భయాన్నిటిని చెప్తున్నాడు ఇక్కడ చూడండి. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. చూసారా, నీకు ఎన్ని భయాలు కలుగుతున్నాయో వాటన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఆ రాజు చేతుల నుంచి దేవుడు తప్పించాడు. కాబట్టి ప్రాణాన్ని కాపాడాడు, ప్రమాదం నుంచి విడిపించాడు.
ఏళన చేసే రాజు దగ్గర నుంచి విడిపించాడు, బాధ పెట్టే రాజు దగ్గర నుంచి విడిపించాడు. మరి నీవు కూడా అనేకమైన సమస్యలు, అనేకమైన బాధలు, కష్టాల్లో ఉంటున్నావేమో, నీవు కూడా భక్తుడిలాగా విచారం చేయడం నేర్చుకో. ఆయనతో సహవాసం చేయ నేర్చుకో. ఆయన మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడుతుంటావో దేవుడు ఖచ్చితంగా నీతోనే ఉంటాడు. నిన్ను ఆయన దీవించబోతున్నాడు. నీకు ఆయన తన సన్నిధిలో తన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింప చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు ఆయనతో మాట్లాడు, ఆయన సన్నిధిలో నీ బాధలు చెప్పు, నీ కష్టాలు చెప్పు, నీ ఇబ్బందులు చెప్పు. ఎప్పుడైతే నీవు తీర్మానం చేసుకుంటావో, ఎప్పుడైతే నువ్వు ఇలా ఉంటావో, నిన్ను ఖచ్చితంగా దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీ జీవితంలో మేలులు చేయబోతున్నాడు, నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు, ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు, మహత్కార్యాలు, సూచక్రియలు చేయబోతున్నాడు. దావీదు గారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించు. ఈ లేఖన భాగం వింటున్న నీవు నిన్ను నువ్వు తీర్మానం చేసుకో. నిన్ను నువ్వు దేవుని సన్నిధిలో నీ తప్పు ఒప్పుకో. ఆయన సన్నిధానంలో నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. నువ్వు దేవుని యొద్ద విచారం చేయట్లేదేమో, దేవునితో సరిగా మాట్లాడట్లేదేమో, దేవునితో సరిగా సహవాసం చేయట్లేదేమో, ఒక్కసారి ఆలోచించమని సేవకుడిగా నేను లేఖన భాగం ద్వారా మీతో నా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను. నీకే భయం ఉన్నా పర్వాలేదు, దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు. మరి తప్పించే దేవుని దగ్గర కూర్చొని నీ మనవి చేస్తే, మన జీవితంలో దేవుని సన్నిధిలో కూర్చొని మనల్ని మనం తగ్గించుకుంటే అప్పుడు ఏమవుతావంటే నీవు తప్పించబడతావు, నువ్వు విడిపించబడతావు. మనుషుల వైపు చూడకూడదు. ఎవరి వైపు? మనుషుల వైపు మనం ఎప్పుడు కూడా చూడకూడదు. అప్పుడు చూస్తే ఏమైందంటే మనం ఇంకా బలహీనుడిగా, బలహీనరాలుగా అవుతాం. కాబట్టి ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. అందుకే దావీదు రాజు దగ్గర ఉన్నా కూడా నా దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు నన్ను ఖచ్చితంగా కాపాడుతాడు, నన్ను ఖచ్చితంగా కాపాడుతాడు, నన్ను విడిపిస్తాడు అని ఒక తీర్మానం కలిగి ఉన్నాడు. నీవు అలాంటి తీర్మానం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెట్టబోతున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. తండ్రి నీకు వందనాలు. మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లేఖన భాగాన్ని అయా ప్రభ తండ్రి నాయన మాకు విరిచి మా ఆత్మకు ఆహారాన్ని అందించిన తండ్రి నీకు స్తోత్రాలు. విన్న మాటలు ప్రభా మా హృదయంలో భద్రపరచండి. మేము కూడా దావీదు వలె తండ్రి మీ యొద్ద కూర్చొని విచారించే మనస్సు మాకు దయచేయండి. విచారించే మనస్సు మీరు మాకు అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేకమైన బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉంటున్న వారిని మీరు దర్శించు నాయన. వారు కూడా ప్రభా ఈ భక్తుడిలాగా మీ యొద్ద తండ్రి విచారించే కృపను వారికి దయచేయండి. మీ యొద్ద ప్రభ కూడి మీతో సలహాలు తీసుకొని మీతో సంభాషించే కృపను వారికి మీరు అనుగ్రహించమని మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా వారికి కలిగిన భయములన్నిటిలో నుండి నీవు తప్పిస్తానన్నావు తండ్రి. అయ్యా భయం ఎంతమంది అయితే భయముతో ఉన్నారో, అప్పుల భయంతో, వ్యాధుల భయంతో, పిల్లల భయంతో, అయా తండ్రి ప్రభా కుటుంబం పోషించుకోలేక, ఫీజులు కట్టుకోలేక, ఇళ్ళ కిరాయిలు కట్టుకోలేక, అప్పులు కట్టలేక ప్రభా హాస్పిటల్కి వెళ్దామని డబ్బులు లేక బాధపడుతున్న వారందరినీ మీరు దర్శించు ప్రభా. మీరు దర్శించమని అడుగుచున్నాం. మీరు దర్శించమని అడుగుచున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. నానా నీకు వందనాలు. అద్భుతం చేయి ప్రభా, ఆశ్చర్య కార్యాలు జరిగించమని అడుగుచున్నాం. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.